రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుండి వైసీపీ నేతలపై, కార్యకర్తలపై జరుగుతున్న అన్యాయాలు, దౌర్జన్యాలు, మర్డర్లు, కక్షపూరిత చర్యలను అన్నింటినీ రిజిస్టర్ చేసేందుకు రూపొందించిన డిజిటల్ బుక్ కోసం క్యూఆర్ కోడ్ ద్వారా స్కాన్ చేసి అప్లోడ్ చేయాలని నంద్యాల మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి కోరారు. సోమవారం స్థానిక కార్యాలయంలో డిజిటల్ బుక్లో నమోదు కొరకు రూపొందించిన క్యూఆర్ కోడ్ పోస్టర్లను శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి వైసీపీ నేతలతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమాన్ని పక్కన పెట్టి వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలపై దౌర్జన్యాలు, మర్డర్లు, కక్ష సాధింపు చర్యలు, ఆస్తుల విధ్వంసం, ఆక్రమణలు ఇలా అనేక అన్యాయాలకు తెరతీసిందని అన్నారు. ఇటువంటి చర్యలను కాలం మర్చిపోవచ్చని, జరిగిన అన్యాయాలను, అక్రమాలను మర్చిపోకుండా భద్రపరిచేందుకు వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి డిజిటల్ బుక్ను రూపొందించడం జరిగిందని, ఇవ్వబడిన క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి అందులో జరిగిన అన్యాయాలను రిజిస్ట్రేషన్ చేయాలని కోరడం జరిగిందన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కాలంలో అధికారులు అన్యాయంగా వివిధ శాఖల్లో పనిచేస్తున్న ఉద్యోగులను తొలగించడం జరుగుతుందని, ఇటువంటి వారు భవిష్యత్తులో జవాబు చెప్పక తప్పదని, మూల్యం చెల్లించక తప్పదని, వడ్డీతో సహా బదులు ఇవ్వాల్సి వస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ ఇస్సాక్ బాషా, మాజీ Markfed chairman PP Nagireddy, MPP Shetty Prabhakar, మాజీ పిఏసిఎస్ చైర్మన్ రామసుబ్బారెడ్డి, రాష్ట్ర మాజీ ఉమెన్ వింగ్ ఉపాధ్యక్షురాలు డాక్టర్ శశికళారెడ్డి, నంద్యాల మండల వైసీపీ అధ్యక్షుడు బసవేశ్వరారెడ్డి, జిల్లా ఇంటలెక్చువల్ ప్రెసిడెంట్ రసూల్ ఆజాద్, జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ దేవనగర్ బాషా, జిల్లా spokesperson Anil Amritraj, municipal wing అధ్యక్షుడు టైలర్ శివ, ఎస్టీ సెల్ అధ్యక్షుడు రామచంద్రుడు, నెరవాటి సత్యనారాయణ, కౌన్సిలర్లు, మాజీ కౌన్సిలర్లు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నుంచి జరుగుతున్నటువంటి దారుణమైన సంఘటనలు మీరు అందరు కూడా చూస్తూ ఉన్నారు. మరి ఈ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ప్రజలకి మేలు చేయాల్సినటువంటి ఈ ప్రభుత్వం తన కర్తవ్యాన్ని, తన ధర్మాన్ని మరిచి కేవలం రాజకీయ కక్షలకి, రాజకీయంగా వైఎస్ఆర్సీపీ నాయకుల్ని, కార్యకర్తల్ని ఇబ్బంది పెట్టాలని ఒకే ఒక ఆలోచనతోటి పనిచేస్తున్నట్టుగా కనపడతాం. ఎందుకంటే ఈ రోజు గవర్నెన్స్ గురించి మాట్లాడుకోవడానికి ఏమి లేదు. సంవత్సరంన్నర కాలం పూర్తయిన తర్వాత ఇప్పటిదాకా చెప్పుకోదగినటువంటి విజయాలు కానీ, లేకపోతే చెప్పుకోదగినటువంటి విషయాలు కానీ ఎక్కడా జరిగినట్టు కనపడడం లేదు. పైపెచ్చుగా గత ప్రభుత్వం చేసినటువంటి సంక్షేమాన్ని పూర్తిగా తుడిచివేస్తూ గత ప్రభుత్వంలో జరిగినటువంటి మంచిని కూడా, మెడికల్ కాలేజీల విషయం కావచ్చు, లేకపోతే సంక్షేమం విషయంలో కావచ్చు, ఇవన్నీ కూడా పూర్తిగా విస్మరించి ప్రజలని గాలికి వదిలేసినటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. ఎప్పుడు లేనటువంటి విధంగా రైతన్నలు ఈరోజు రోడ్లు ఎక్కినటువంటి పరిస్థితిని చూస్తా ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో ఎటువంటి సంఘటనలు జరిగినా సరే, విపత్తులు జరిగినా సరే కనీసం పట్టించుకున్న దాఖలాలు కనపడడం. ప్రజల ద్వారా ఎన్నుకోబడినటువంటి ఈ ప్రభుత్వం చెప్పుకునేటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఈ సంవత్సరంన్నర కాలంగా ప్రజల్ని విస్మరించడమే కాకుండా వైఎస్ఆర్సీపీ నాయకుల్ని, వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్ని వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నాము అనే అండదండల్ని చూసుకొని అధికారుల్ని కార్యకర్తల మీదకి ఉసిగొల్పుతూ, నాయకుల మీదకి ఉసిగొల్పుతూ ఈరోజు రాక్షసానందం పొందుతున్న విషయం చూస్తూ ఉన్నారు. రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పేసి ఎప్పుడూ లేనటువంటి విధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగం గురించి ఈ దేశం మొత్తం పాటిస్తుంటే రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పేసి కొత్త రాజ్యాంగాన్ని మేము సృష్టించాము, మేము దాన్నే ఫాలో అవుతామని చెప్పేసి ఈరోజు రాష్ట్రంలో ప్రజల సంక్షేమాన్ని, ప్రజల బాగోగుల్ని పక్కన పెట్టేసి కేవలం వాళ్ళ వ్యక్తిగత ఒక కక్షల్ని తీర్చుకోవడానికి ప్రాధాన్యం ఇస్తున్నటువంటి పరిస్థితి గమనిస్తుంది. మరి ఇటువంటి పరిస్థితుల్లో, ఎందుకంటే గతంలో మా ప్రభుత్వంలో కూడా మేము తప్పు చేశామేమో అని చెప్పేసి ఒక ఆలోచన మాలో కూడా కలుగుతాం. ఎందుకంటే గతంలో పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి మనం మంచి చేయాలి, ప్రతి ఒక్కరిని మనం బాగా చూసుకోవాలి, రాజకీయ పార్టీలతో కూడా సంబంధం లేకుండా అందరికీ అన్నీ అందజేయాలి అని చెప్పేసి ఒక ఆలోచనతోటి అందరూ నా వాళ్ళే అనుకొని ముందుకెళ్ళడం ఈరోజు మేము చేసినటువంటి పొరపాటు ఏమో అని చెప్పేసి మాలో కూడా ఒక ఆలోచన మొదలు. ఎందుకంటే ఈరోజు ఈ యొక్క కూటమి ప్రభుత్వం అవలంబిస్తున్న విధి విధానాలే దానికి కారణం. గతంలో పేరు పేరున ప్రతి ఊర్లో కూడా మీరు చూస్తూ ఉన్నట్టయితే మర్డర్లు జరుగుతున్నాయి, దాడులు జరుగుతున్నాయి, ఆస్తుల్ని కబ్జాలు చేస్తూ ఉన్నారు, ఆస్తుల్ని ధ్వంసం చేస్తూ ఉన్నారు. పైపెచ్చుగా ధ్వంసం చేయించుకోబడిన వైసీపీ నాయకుల్నే, హత్య చేయబడినటువంటి వైసీపీ కుటుంబాల మీదనే మళ్ళీ తిరిగి కేసులు పెట్టి తిరిగి వాళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితి కనపడతాం. రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పేసి కొంతమంది పేర్లు రాసుకున్నాం అని చెప్పేసి చాలా గొప్పగా చెప్తా ఉన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి కార్యకర్తకి అండగా నిలవాలి, ప్రతి ఒక్క నాయకునికి అండగా నిలవాలి. పైపెచ్చుగా ఎవరికి ఏ అన్యాయం జరిగిందో ఎక్కడ మర్చిపోతామో, ఎందుకంటే మనం మళ్ళీ తిరిగి అధికారంలోకి వచ్చినప్పుడు మళ్ళీ పాత విధి విధానాలే కొనసాగిస్తామేమో అని చెప్పేసి ఒక ఆలోచన మా నాయకుల్లో, మా కార్యకర్తల్లో కూడా కనపడుతుంది. అన్యాయం జరగబడిన వాళ్ళు కూడా తిరిగి మనకి జరిగిన అన్యాయాన్ని ఎక్కడ మర్చిపోతారేమో అని ఒక ఆలోచన వాళ్ళలో కనపడుతోంది. ఎందుకంటే వాళ్ళ ఆలోచన కూడా కరెక్టే, మర్చిపోకూడదు. మర్చిపోకుండా ఉండాలంటే జరిగిన ప్రతి అన్యాయాన్ని కూడా రిజిస్టర్ చేయాలి. అందుకోసమే ఈరోజు కార్యకర్తల కోసం, నాయకుల కోసం ఈ ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వము అవలంబించినటువంటి విధానాలని ఒక డిజిటల్ రూపంలో భద్రపరచాలి. జరిగిన ప్రతి అన్యాయాన్ని కూడా పొందుపరుచుకోవాలి. మళ్ళీ తిరిగి మనం అధికారం చేపట్టినాడు ఆ రోజు అన్యాయానికి గురైన వాళ్ళకి న్యాయం జరిగేలాగా చూడాలి అని ఒక ఆలోచనతోటి ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. దీన్ని రెడ్ బుక్ అంటారో, బ్లూ బుక్ అంటారో, ఇంకే బుక్ అనుకుంటారో, రెడ్ బుక్ నైనా కొట్టేసే పరిస్థితి ఉంటుంది, బ్లూ బుక్ నైనా సరే దొంగిలించే పరిస్థితి ఉంటుంది. కానీ ఈ డిజిటల్ బుక్ అనేది ఎప్పటికి కూడా ఎవరు కూడా దొంగిలించలేరు. ప్రతి ఒక్కరి వాళ్ళు అవలంబించినటువంటి విధి విధానాలు, వాళ్ళకి జరిగినటువంటి అన్యాయం ఇప్పటికి కాదు ఇంకొక 10 తరాల తర్వాత అయినా సరే మేము మర్చిపోకుండా మా నాయకులు గుర్తుండిపోయేలాగా దీన్ని భద్రపరచడం జరుగుతుంది, క్లౌడ్ లో పొందుపరచడం జరుగుతుంది. అన్యాయం జరిగిన ప్రతి ఒక్కరికి మళ్ళీ తిరిగి న్యాయం జరిగేలాగా చూస్తామని చెప్పేసి కూడా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు భరోసా ఇస్తారు. ఈ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి గత 5 సంవత్సరాల్లో ఎక్కడా కూడా ఎవరికి కూడా అన్యాయం తలపెట్టకపోయినా సరే, ఎక్కడా కూడా ఎవరిని ఇబ్బంది పెట్టకపోయినా సరే, ఈరోజు గ్రామాల్లో కక్షపూరితమైన రాజకీయాలకి తావు ఉండకూడదు, గ్రామాలు ప్రశాంతంగా ఉండాలని చెప్పేసి అందరినీ కలుపుకుపోయినటువంటి పరిస్థితి అయినా సరే అవలంబించిన ఆ విధి విధానాల్ని ఈరోజు మర్చిపోయి గ్రామాల్లో కక్షాపూరితమైన రాజకీయాలకి ఈరోజు తెరలేపుతూ ఈరోజు గ్రామ వాతావరణాన్నే పూర్తిగా పాడు చేసేటువంటి పరిస్థితికి అన్యాయంగా సంబంధం లేకపోయినా సరే చిన్న వాళ్ళైనా వాళ్ళకి ఆర్థికంగా చిన్న కుటుంబాలను కూడా ఈరోజు ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి. ఆఖరికి ముఖ్యమంత్రి సహాయ నిధి కావాలన్నా సరే హాస్పిటల్లో మా వాళ్ళు ఉన్నారు, ఈరోజు న్యాయం చేయండి అని చెప్పి ముఖ్యమంత్రి సహాయ నిధి కూడా అందనివ్వకుండా చేస్తున్నటువంటి పరిస్థితులు చూస్తున్నాం. రేషన్ షాప్ డీలర్లుగా పనిచేస్తున్న వాళ్ళని అకారణంగా ఎటువంటి కారణాలు చూపకుండా పైపెచ్చుగా ఒకటే కారణం, వెళ్ళి తెలుగుదేశం నాయకుల్ని మీరు కలవాలి, వాళ్ళని ప్రసన్నం చేసుకుంటేనే మీ షాపులు మీకు ఉంచుతాము, లేకపోతే తీసివేస్తాము, లేకపోతే కోర్టుకు వెళ్ళి ఆర్డర్లు తెచ్చుకున్నా సరే తిరిగి వాళ్ళకి ఆర్డర్లు ఇవ్వకపోగా ఈ రేషన్ షాపుల్లో ఎవరినైతే ఇబ్బంది పెడుతున్నారో ఖచ్చితంగా ప్రతి ఒక్క రేషన్ షాపుకి బదిలీ చేయాల్సిన పరిస్థితి ఆ అధికారికి ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తారు. ప్రతి దానికి సమాధానం చెప్పాలి. రిటైర్ అయిపోతాం కదా అనుకుంటే కూడా వదిలే ప్రశ్నే లేదని చెప్పి కూడా తెలియజేస్తారు. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మర్చిపోతాం కదా, తిరిగి ఏదో ఒక రకంగా ఆ రోజు ప్రసన్నం చేసుకోవచ్చు అనుకుంటే మాత్రం పొరపాటు అవుతుందని చెప్పి కూడా తెలియజేస్తాం. మీరు చేసినటువంటి పనులని మర్చిపోం, జరిగినటువంటి అన్యాయాన్ని మర్చిపోం, మాట్లాడిన మాటల్ని మర్చిపోం. జరిగిన ప్రతి అన్యాయానికి, జరిగిన ప్రతి అకారణంగా జరిగినటువంటి అన్యాయానికి, మాట్లాడిన ప్రతి మాటలకి జవాబు అనేది ఖచ్చితంగా వడ్డీతో సహా ఉంటుంది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కొంతమందిని ప్రసన్నం చేసుకోవాలని చెప్పి చేస్తున్నటువంటి అధికారులందరికీ కూడా తెలియజేస్తున్నాం. దీనికి ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోక తప్పదు, మీరందరూ కూడా జవాబు చెప్పక తప్పదు. అన్యాయం జరిగిన ప్రతి ఒక్క ఆ కార్యకర్త కావచ్చు, లేకపోతే ఆ ప్రజలు కావచ్చు, వాళ్ళకి జవాబు చెప్పి తీరాల్సిందే. జగనన్న 2.0 లాగా ఇక్కడ కూడా మేము తిరిగి వచ్చిన తర్వాత ఈసారి శిల్ప 2.0 కూడా మారుతాము, మారి చూపిస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తాం. కొంతమంది అనుకుంటుండొచ్చు శిల్ప వాళ్ళే కదా ఈరోజు ఏదైనా చేయొచ్చు, రేపొద్దున మళ్ళీ వెళ్ళి వాళ్ళని మాట్లాడితే మంచిగా వదిలేస్తారు అని చెప్పేసి. మళ్ళీ చెప్తున్నా, జరిగిన ప్రతి అన్యాయాన్ని గుర్తుపెట్టుకుంటాం, మాట్లాడిన ప్రతి మాటని గుర్తుపెట్టుకుంటాం, అన్యాయాన్ని మర్చిపోం, మాటల్ని మర్చిపోం, తిరిగి వడ్డీతో సహా చెల్లిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. నేను ఒకటే కోరుతున్నా అధికారులకు కూడా, మీరు ఎవరో మెప్పు కోసం, ఎవరో ప్రెషర్ వల్లనో మీరు కానీ అన్యాయంగా ఎవరికైనా సరే అన్యాయం చేసిన వాళ్ళు అవుతే మాత్రం మీరు అందరూ కూడా మళ్ళీ ఆలోచించుకోమని చెప్పి చెప్తున్నా. ఎందుకంటే ఈ నియోజకవర్గం కాకపోతే ఇంకొక నియోజకవర్గం చూసుకోవచ్చులే అనుకుంటే మాత్రం పొరపాటు. ఈ నియోజకవర్గం కాదు, పక్క నియోజకవర్గాలు కాదు, ఖచ్చితంగా మీ మీద ఎంక్వైరీలు ఉంటాయి. జరిగిన ప్రతి తప్పిదం మీద ఎంక్వైరీ ఉంటుంది. జరిగిన ప్రతి తప్పిదం మీద మీరు జవాబు ఇచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది అనేది మాత్రం మర్చిపోవద్దని చెప్పేసి కూడా కోరుకుంటూ, ఎందుకంటే నేను మర్చిపోవచ్చు, లేకపోతే మా నాయకులు మర్చిపోవచ్చు, మా కార్యకర్తలు కూడా మర్చిపోవచ్చు. అందుకనే మర్చిపోకుండా ఉండాలనే ఈ డిజిటల్ బుక్ని తయారు చేస్తున్నాం. ఈ డిజిటల్ బుక్ మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటి రోజు నుంచే అమలవుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించుకొని మీ ధర్మం మీరు చేయండి. నేను ఎక్కడా కూడా మీ అధికారులకి లేకపోతే మీ అధికార విధులకి ఆటంకం కలిగిస్తామని చెప్పడంలా, గతంలో చేయలేదు, ఇప్పుడు చేయం. కానీ దీన్ని అడ్డు పెట్టుకొని కొంతమంది అవలంబిస్తున్న విధి విధానాల గురించి మాత్రమే మాట్లాడుతున్నా. అలా అవలంబించిన ప్రతి ఒక్కరికి మాత్రం జవాబు వాళ్ళే చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఖచ్చితంగా వడ్డీతో సహా వాళ్ళందరూ కూడా వాళ్ళ దగ్గర నుంచి రాబట్టాల్సినవన్నీ రాబడతామని కూడా తెలియజేసుకుంటూ, మరి జగనన్న 2.0లో గతంలో ఈ యొక్క అన్యాయాలకి ఎవరైతే గురవుతారో వాళ్ళందరినీ కూడా కోరేది ఒకటే, మీకు జరిగినటువంటి అన్యాయాన్ని ఈ యొక్క స్కానర్ని కూడా, పోస్టర్ని కూడా ఆఫీస్లో కూడా, హాల్లో కూడా తయారు చేసి పెడతాం. పోస్టర్ని ఎక్కడ అన్యాయం జరిగినా సరే ఈ యొక్క స్కాన్ కోడ్ని కూడా ప్రతి ఒక్కరికి వాట్సాప్లో కూడా పంపించడం జరుగుతుంది. స్కాన్ చేసి మీ యొక్క సమస్యని మీరు అప్లోడ్ చేయొచ్చు. దానికి సంబంధించినటువంటి అంశం పూర్తిగా మన డిజిటల్ లైబ్రరీలో భద్రపరిచి ఉంటుంది. భవిష్యత్తులో మన ప్రభుత్వం ఏర్పడినప్పుడు దాన్ని పరిష్కరించిన తర్వాతే ముందుకెళ్తామని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మిగతా వాళ్ళ సంగతి ఏమో తెలియదు కానీ అఫీషియల్గా on record, on paper psycho కానీ లేకపోతే మెంటలోడ్ అని చెప్పేసి ఎవరైనా ఉన్నారు అంటే ఒక సర్టిఫికేట్ ఉంది. ఎవరికి ఉందనేది మీకు చెప్పాల్సిన పనుల. ఈరోజు మాట్లాడిన ఆయనకే ఆ సర్టిఫికేట్ చూపించుకొని గతంలో ఒక పెద్ద సంఘటన జరిగితే ఆ సంఘటన నుంచి ఎవరు కాపాడినారు, ఆ రోజు ప్రభుత్వం ఏదుంది, నిజంగా ఇబ్బంది పెట్టాలనుకుని ఉంటే ఆ రోజు వారి పరిస్థితి ఏంది అనేది కూడా ఒకసారి ఆలోచించుకొని మాట్లాడి ఉంటే బాగుండేది అనుకుంటున్నాను. ఎందుకంటే ఎంతో కొంత గౌరవం ఉండేది. కానీ ఈ రోజు మీరు మాట్లాడినటువంటి మాటలకి ఆ గౌరవం పోగొట్టుకోవడమే కాకుండా నిజంగా సర్టిఫికేట్ ఎవరికి ఉంది అనేది కూడా ప్రజలందరూ మళ్ళీ చర్చించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ సర్టిఫికేట్కి ఇంకా వ్యాలిడిటీ ఉన్నట్టుంది. మళ్ళీ ఇంకొకసారి డాక్టర్ మళ్ళీ పరిశీలించి అదేమన్నా స్టేజ్ 2, స్టేజ్ 3, స్టేజ్ 4 లాగా ఏమైనా ఉన్నాయేమో, మరి ఆయన స్టేజ్ పెరుగుతూ ఉన్నట్టుంది, ఒకసారి చూపించుకుంటే మంచిదని చెప్పేసి కూడా తెలియజేస్తుంది.
అందరికీ నమస్కారం. మా జగనన్న ఎప్పుడు కార్యకర్తలకు అండగా ఉంటాడు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్యకర్తలకు జరుగుతున్నటువంటి అన్యాయానికి తోడుగా ఈ మధ్యకాలంలో అన్యాయానికి గురవుతున్న వైఎస్ఆర్సీపీకి ఒక డిజిటల్ బుక్ లాంచ్ చేయడం జరిగింది. ఈ డిజిటల్ బుక్లో మా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు ఎవరికే కానీ ఎటువంటి అన్యాయం జరిగినా దాంట్లో ఆ అధికారి వివరాలతో, ఆ రాజకీయ నాయకుని వివరాలతో, ఆ వ్యక్తి వివరాలతో మీరు అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేసి రెడీ అయిన తర్వాత రాబోయేది ఖచ్చితంగా మా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే, మా ప్రజల మంచి కోరే మా ప్రభుత్వం వస్తూ ఉంది. కాబట్టి జగనన్న ఏ రకంగా తన మేనిఫెస్టోను ఖురాన్, భగవద్గీత, బైబిల్లా ఎలా భావించాడో, చెప్పిన మాట చెప్పకుండా 99% ఖచ్చితంగా అమలు చేశాడో, అదే రకంగా ఈరోజు ఈ డిజిటల్ బుక్లో ఎంటర్ అయిన ప్రతి వ్యక్తికి సమాధానం చెప్పే రోజు వస్తుంది. మనమందరము చూసాము, జగనన్న క్లియర్గా చెప్పాడు, సప్త సముద్రాల దగ్గర ఉన్న ఆ ఆఫీసర్ను తీసుకొని వచ్చేసి ప్రజల ముందు నిలబెడతామని చెప్పి. దాంట్లో అయితే ఎటువంటి అనుమానము లేదు. ఆఫీసర్లు మాకు ఇబ్బంది పెట్టే రకంగా ఉంటే ఖచ్చితంగా పనిష్ చేయడం అయితే జరుగుతుంది. అన్యాయంగా మా మీద కేసులు బనాయిస్తే ఈరోజు మీ అధికారం ఉందని చెప్పేసి మా మీద జులుం సలాయించవచ్చు. వచ్చిన తర్వాత న్యాయం కోసం మేం ఖచ్చితంగా మీరు రిటైర్డ్ అయినా ఎక్కడున్నా మిమ్మల్ని ప్రజల ముందు నిలబెడతాము, సరైన శిక్ష వేస్తాం. అలాగే మంచి చేసే ఆఫీసర్లకు, న్యాయంగా వ్యవహరించే ఆఫీసర్లకు హక్కున చేర్చుకుంటాం ఉద్దేశంతోనే ఈరోజు డిజిటల్ బుక్ లాంచ్ చేయడం జరుగుతూ ఉంది. ప్రతి వ్యక్తి నంద్యాల నియోజకవర్గంలో నష్టపోయిన ప్రతి వ్యక్తి దయచేసి మీ ద్వారా నేను రిక్వెస్ట్ చేసేది ఏమంటే, అందరూ దీంట్లో ఎంటర్ అవ్వండి, మీ నష్టాలంతా రాసుకోండి, దీంట్లో ఈ డిజిటల్ బుక్లో ఎంటర్ చేయండి. ఖచ్చితంగా మనకు రాబోయేది మన ప్రభుత్వమే కాబట్టి మనకు న్యాయం జరుగుతుంది.